ఈరోజు మన వీడియోలో పరీక్షా పే చర్చ 2026కు సంబంధించి విద్యార్థులు వారు సెల్ఫ్ వాళ్ళంతా వాళ్ళు ఎలా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, అట్లాగే ఉపాధ్యాయుల యొక్క రిజిస్ట్రేషన్కి సంబంధించి, అట్లాగే ఉపాధ్యాయుల లాగిన్లో స్టూడెంట్స్ యొక్క రిజిస్ట్రేషన్, నెక్స్ట్ పేరెంట్స్ కూడా ఈ పరీక్షా పే చర్చ కార్యక్రమంలో పాల్గొనవచ్చు. పేరెంట్స్ యొక్క రిజిస్ట్రేషన్ అంటే విద్యార్థులు, ఉపాధ్యాయులు, ఉపాధ్యాయుల యొక్క లాగిన్లో విద్యార్థులు, తల్లిదండ్రులు, ఈ నలుగురికి కూడా పరీక్షా పే చర్చ 2026కు సంబంధించి ఎలా రిజిస్ట్రేషన్ చేసుకోవాలనే అంశం గురించి మనం ఈరోజు ఈ వీడియోలో ఒకసారి చూద్దాం. ఈ పరీక్షా పే చర్చ యొక్క అఫీషియల్ లింక్ని నేను మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆ డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి లింక్ మీద క్లిక్ చేయగానే మీరు డైరెక్ట్గా ఈ పేజీకి రీడైరెక్ట్ అవ్వడం అయితే జరుగుతుంది. ఇక్కడికి వచ్చేసరికి స్క్రీన్ని కొంచెం కిందకి స్క్రాల్ చేసుకుంటూ వెళ్తే ఇక్కడ మనకి పార్టిసిపేట్ now అని చెప్పేసి ఒక ఆప్షన్ ఉందన్నమాట. ఈ పార్టిసిపేట్ now అనే ఆప్షన్ ప్రెస్ చేసి మనం రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ ఈ రిజిస్ట్రేషన్కి సంబంధించి నాలుగు రకాలైనటువంటి ఆప్షన్స్ ఉన్నాయి. దాంట్లో ఫస్ట్ వన్ వచ్చేసరికి పార్టిసిపేట్ యాజ్ Student, అంటే సెల్ఫ్ పార్టిసిపేషన్. ఈ సెల్ఫ్ పార్టిసిపేషన్లో ఏ ఏ క్లాసుల వాళ్ళు వస్తారు అంటే మనకి students of 6 to 12th classes, అంటే 6వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ వరకు ఉన్న స్టూడెంట్స్ అందరూ కూడా వారంతా వాళ్ళే మొబైల్తో సెల్ఫ్ పార్టిసిపేషన్ ద్వారా పరీక్ష పే చర్చ 2026కు సంబంధించి రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవచ్చు. ఇది 6th class నుంచి 12th class వరకు ఉన్నటువంటి స్టూడెంట్స్కి సెల్ఫ్ పార్టిసిపేషన్ కింద రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి. నెక్స్ట్ మొబైల్ ఫోన్ అందుబాటులో లేనటువంటి స్టూడెంట్స్కి సంబంధించి కూడా ఆప్షన్ ఉంది. అది వచ్చేసరికి student participation through teacher login అనమాట. అంటే టీచర్ ముందు వారు లాగిన్ అవుతారు. వారు లాగిన్ అయిన తర్వాత వారి యొక్క లాగిన్ క్రెడెన్షియల్స్ ఉపయోగించుకొని వారి స్కూల్లో ఉన్నటువంటి, వాళ్ళ క్లాసులో ఉన్నటువంటి, వారి సెక్షన్లో ఉన్నటువంటి స్టూడెంట్స్ని ఎంతమందినైనా సరే లాగిన్ చేయొచ్చు అనమాట. అది వచ్చేసరికి student participation through teacher login అనమాట. సో అంతకుముందు ఇది చేయాలి అంటే ముందుగా కన్సర్న్ టీచర్ లాగిన్ అయి ఉండాలన్నమాట. టీచర్స్ వారు కూడా లాగిన్ ముందు చేసుకున్న తర్వాత మాత్రమే స్టూడెంట్స్ని వారు లాగిన్ ద్వారా రిజిస్టర్ చేయడానికి అవకాశం ఉంటుంది. అంటే student self participation, next teacher login, teacher login అయిన తర్వాత టీచర్ లాగిన్లో స్టూడెంట్స్ని మనం టీచర్ లాగిన్ ఉపయోగించి క్రెడెన్షియల్స్ ఉపయోగించుకుని లాగిన్ చేయొచ్చు. అట్లాగే పేరెంట్స్, ఇంట్రెస్ట్ ఉన్నటువంటి పేరెంట్స్, అది కూడా ఎవరు అంటే 6th నుంచి 12th class వరకు ఉన్నటువంటి స్టూడెంట్స్ వారి యొక్క పేరెంట్స్ కూడా ఇందులో లాగిన్ అవ్వచ్చు. అది పేరెంట్ రిజిస్ట్రేషన్. మనం ఈ నాలుగు రకాల రిజిస్ట్రేషన్ల గురించి కూడా మనం ఒకసారి చూద్దాం. ముందుగా స్టూడెంట్స్ వచ్చేసరికి సెల్ఫ్ పార్టిసిపేషన్, దీన్ని చూద్దాం. ఇక్కడ క్లిక్ టు పార్టిసిపేట్ అని చెప్పేసి ఉంది. ఈ క్లిక్ టు పార్టిసిపేట్ దీని మీద ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసిన తర్వాత ఈ ఇయర్ మనకి కొత్తగా లాస్ట్ ఇయర్తో కంపేర్ చేస్తే ఈ ఇయర్ మనకి కొత్తగా రిజిస్ట్రేషన్కి డిజీ లాకర్ డీటెయిల్స్ లాగిన్ అవ్వడానికి కూడా అవకాశం ఇచ్చారు. దీంట్లో వచ్చేసరికి రెండు రకాలు. ఒకటి డిజీ లాకర్ క్రెడెన్షియల్స్ ఉపయోగించుకుని లాగిన్ అవ్వటం ఒకటి అను. నెక్స్ట్ లేదా రెండో ఆప్షన్ వచ్చేసరికి కన్సర్న్ స్టూడెంట్ వారి పేరెంట్ యొక్క full name, mobile number enter చేసి మొబైల్ నెంబర్కి వచ్చినటువంటి ఓటీపీ ద్వారా లాగిన్ అవ్వటం అనమాట. ముందుగా మనం డిజీ లాకర్ ద్వారా ఎలా లాగిన్ అవ్వాలో చూద్దాం. డిజీ లాకర్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ వచ్చేసరికి sign in to your account అని చెప్పేసి కనబడుతుంది. ఇందులో కన్సర్న్ పేరెంట్ యొక్క మొబైల్ నెంబర్ ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసిన తర్వాత పిన్ నెంబర్ గుర్తు లేకపోతే మనం ఇక్కడ పిన్లెస్ అథెంటికేషన్ అని చెప్పేసి ఉంది. పిన్లెస్ అథెంటికేషన్ సెలెక్ట్ చేసుకుంటాము. ఆ తర్వాత I consent to terms of use దీన్ని సెలెక్ట్ చేసుకుంటాము. ఇప్పుడు ముందుగా మనం మొబైల్ నెంబర్ని ఎంటర్ చేసి సైన్ ఇన్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేయాలి. అప్పుడు కన్సర్న్ మొబైల్ నెంబర్ నుంచి డిజీ లాకర్ అకౌంట్, ఈ డిజీ లాకర్ అకౌంట్ క్రియేట్ అయి ఉన్న వాళ్ళకి మాత్రమే ఈ లాగిన్ ద్వారా మనం చేయడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఆ మొబైల్ నెంబర్ మీద ఇంతకుముందు డిజీ లాకర్ అకౌంట్ లేకపోతే మనకు చేయడానికి ఉండదు. ఇప్పుడు మొబైల్ నెంబర్ ఎంటర్ చేయాలి. సైన్ ఇన్ ఆప్షన్ మీద మనం ప్రెస్ చేయాలి. సైన్ ఇన్ ఆప్షన్ మీద ప్రెస్ చేసిన తర్వాత కన్సర్న్ మొబైల్ నెంబర్తో లింక్ అయి ఉన్నటువంటి డిజీ లాకర్ అకౌంట్కి సంబంధించినటువంటి డీటెయిల్స్ని ఫెచ్ చేసి తీసుకురావడం జరుగుతుంది. డిజీ లాకర్ అకౌంట్కి లింక్ అయినటువంటి మొబైల్ నెంబర్కి ఓటీపీ రావడం జరుగుతుంది. ఆ వచ్చినటువంటి ఓటీపీని ఇక్కడ మనం ఎంటర్ చేసి సైన్ ఇన్ అనే ఆప్షన్ మీద మనం ప్రెస్ చేయాలి. వచ్చిన ఓటీపీని ఎంటర్ చేసిన తర్వాత సైన్ ఇన్ ఆప్షన్ మీద మనం ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసిన తర్వాత ఇక్కడ సెలెక్ట్ ఆల్ అని చెప్పేసి మనకి ఇక్కడ డాక్యుమెంట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చెక్ బాక్సెస్ ఉన్నాయి, వాటిని సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఎలో అనే ఆప్షన్ మీద ప్రెస్ చేయాలి. ఎలో అనే ఆప్షన్ మీద ప్రెస్ చేసిన తర్వాత ఇప్పుడు మనం డిజీ లాకర్ క్రెడెన్షియల్స్తో లాగిన్ అయినట్టు, మనం డిజీ లాకర్ క్రెడెన్షియల్స్తో లాగిన్ అయ్యాము లేదని తెలుసుకోవడం కోసం ఇక్కడ మనకి ఈ పర్సన్ సింబల్ ఒకటి ఉంది. దీని మీద క్లిక్ చేస్తే మనకు ఆ డీటెయిల్స్ కూడా కనపడుతూ ఉంటాయి. ఇప్పుడు మనం ఇంకా లాగిన్ అయిపోయినట్టు. ఇప్పుడు వచ్చేసరికి మనం పార్టిసిపేట్ చేయడానికి క్లిక్ టు పార్టిసిపేట్ ఉంది. మనం ఇప్పుడు చూస్తుంది స్టూడెంట్కి సంబంధించింది కాబట్టి క్లిక్ టు పార్టిసిపేట్ దీని మీద ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసిన తర్వాత ఇక్కడ వచ్చేసరికి mandatory fields participate as student అని చెప్పేసి సెల్ఫ్ మనకు కనపడుతుంది. ఇక్కడ డీటెయిల్స్ వచ్చేసరికి స్టూడెంట్ యొక్క ఫస్ట్ నేము, నెక్స్ట్ స్టూడెంట్ యొక్క last name, email ID, mobile number. Already mobile number డిజిలాకర్లో వచ్చేస్తుంది. జెండర్ సెలెక్ట్ చేసుకుంటాము, డేట్ ఆఫ్ బర్త్ సెలెక్ట్ చేసుకుంటాము, class, next address, name of the parent, ఈ డీటెయిల్స్ ఇవ్వాలి. ఇక నెక్స్ట్ వచ్చేసరికి ఇవి స్కూల్ డీటెయిల్స్. ఇక్కడ మనకి క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు ఏమని అంటే ఆల్ ఫీల్డ్స్ are mandatory అని చెప్పేసి. స్కూల్ నేమ్ ఎంటర్ చేయాలి. ఇక్కడ బోర్డు సెలెక్ట్ చేసుకోవాలి. మన యొక్క బోర్డుని సెలెక్ట్ చేసుకుంటాము. నెక్స్ట్ తర్వాత వచ్చేసరికి మన యొక్క స్కూల్ అడ్రస్ సెలెక్ట్ చేసుకుంటాము. Next country, next state select చేసుకుంటాము. తర్వాత వచ్చేసరికి డిస్టిక్ సెలెక్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ తర్వాత మన స్కూల్ లొకేషన్ యొక్క పిన్ కోడ్ని మనం సెలెక్ట్ చేసుకుంటాము. ఇక్కడ వచ్చేసరికి సెల్ఫ్ పార్టిసిపేషన్ యాజ్ స్టూడెంట్, దీనిలో ఇక్కడ 5 రకాలైన క్వశ్చన్స్ అడగడం జరుగుతుంది. ఈ ఉన్న ఇమేజెస్ని కానీ దాని కింద ప్రతిదానికి 4 మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ ఉంటాయి. ఆ 5 క్వశ్చన్లకి కూడా స్టూడెంట్ ఆన్సర్ చేయాల్సి ఉంటుంది. ఈ 5 క్వశ్చన్లకి కూడా ఆన్సర్లు సెలెక్ట్ చేసుకున్న తర్వాత చివరిలో మనకి క్వశ్చన్ టు పిఎం అని చెప్పేసి ఉంది. అంటే గౌరవనీయులైనటువంటి ప్రధానమంత్రి గారిని ఒక క్వశ్చన్ అడగొచ్చు అనమాట. ఆ క్వశ్చన్ వచ్చేసరికి దేనికి సంబంధించి అంటే లైఫ్ స్కిల్స్కి సంబంధించి కానీ, exam preparation, stress, career guidance వీటికి సంబంధించి అనమాట. అది కూడా 500 క్యారెక్టర్స్లో ఉండాలన్నమాట. పైన ఉన్నటువంటి డీటెయిల్స్ అన్నీ ఫిల్ చేసి 5 క్వశ్చన్స్కి కూడా ఆన్సర్స్ ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ పిఎం గారిని అడగాల్సినటువంటి క్వశ్చన్ టైప్ చేసిన తర్వాత మనం ఇక్కడ ఉన్నటువంటి సబ్మిట్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేయాలి. మనం క్వశ్చన్ ఎంటర్ చేసి సబ్మిట్ చేసేటప్పుడు ఇక్కడ no changes or modifications will be permitted అని చెప్పేసి మనకు కనబడుతుంది. ఆఫ్టర్ సబ్మిషన్ అని చెప్పేసి, are you sure to proceed అని చెప్పేసి. మనకి ఇక్కడ పార్టిసిపేట్ యాజ్ స్టూడెంట్ సెల్ఫ్ అని చెప్పేసి ఇక్కడ name, next parent name, next class కనబడుతుంది. ఈ సర్టిఫికేట్ ఎప్పటి నుంచి అవైలబుల్ కూడా మనకి డేట్తో పాటు కనబడుతుంది, 12th జనవరి 2026 నుంచి అని చెప్పేసి. ఇప్పటి వరకు మనం పార్టిసిపేట్ యాజ్ స్టూడెంట్ అని చెప్పేసి చూసాం. నెక్స్ట్ తర్వాత మనకి టీచర్ రిజిస్ట్రేషన్ కూడా మనం ఒకసారి చూద్దాం. ఇప్పుడు మనం ఇప్పటి వరకు స్టూడెంట్ సెల్ఫ్ రిజిస్ట్రేషన్ చూసాం. నెక్స్ట్ తర్వాత వచ్చేసరికి టీచర్ రిజిస్ట్రేషన్ చూసిన తర్వాత దానిలో next participation through teacher login ఒకసారి చూద్దాం. సో టీచర్ రిజిస్ట్రేషన్ కోసం మనం టీచర్ కింద ఉన్నటువంటి క్లిక్ టు పార్టిసిపేట్ అనే ఆప్షన్ ఉంది, దాని మీద ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసిన తర్వాత ఇందాక మనం డిజీ లాకర్ ద్వారా ఎలా లాగిన్ అయ్యామో చూసాము. ఒకసారి ఈ టీచర్ లాగిన్లో మనం మొబైల్ నెంబర్ ద్వారా ఎలా లాగిన్ అవ్వాలో ఒకసారి చూద్దాం. ఈ మొబైల్ నెంబర్కి సంబంధించి ముందుగా ఫుల్ నేమ్, కన్సర్న్ టీచర్ యొక్క ఫుల్ నేమ్ ఇవ్వాలి. నెక్స్ట్ మొబైల్ నెంబర్ ఇచ్చి లాగిన్ విత్ ఓటీపీ ఈ ఆప్షన్ మీద మనం ప్రెస్ చేయాలి. లాగిన్ విత్ ఓటీపీ మీద ఎంటర్ చేయగానే మనకి ఎంటర్ చేసిన మొబైల్ నెంబర్కి ఓటీపీ రావడం జరుగుతుంది. ఆ వచ్చినటువంటి ఓటీపీని ఇక్కడ ఎంటర్ ఓటీపీ దగ్గర మనం ఎంటర్ చేసి సబ్మిట్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేయాలి. ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత పార్టిసిపేట్ యాజ్ టీచర్ అని చెప్పేసి మనకి ఇక్కడ రిజిస్ట్రేషన్ ఫామ్ అయితే ఓపెన్ అవుతుంది. ఇందాక మనం ఎలా అయితే పార్టిసిపేట్ యాజ్ Student సెల్ఫ్ అని చెప్పేసి ఉందో ఇక్కడ కన్సర్న్ టీచర్ యొక్క డీటెయిల్స్ అనేవి ఎంటర్ చేయాల్సి ఉంటుంది. దీనిలో ఫస్ట్ వచ్చేసరికి ఇందాక సేమ్ లాగానే teacher name, last name, email ID, mobile number, gender, date of birth, subject start, A subject అయితే వీళ్ళు బోధిస్తున్నారో ఆ సబ్జెక్ట్ మనం ఎంటర్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ తర్వాత వచ్చేసరికి దీంట్లో స్కూల్ డీటెయిల్స్, ఇక్కడ మనం వర్క్ చేస్తున్నటువంటి school, board, address, next country, state, district, pin code అవి మనం ఎంటర్ చేసిన తర్వాత యాక్టివిటీ, సేమ్ యాక్టివిటీలో మనకి ఇందాకలాగానే స్టూడెంట్కి ఎలా అయితే 5 క్వశ్చన్స్ అడగడం జరిగిందో ఇక్కడ కూడా మనకి 5 క్వశ్చన్స్ అడుగుతారు. ఈ 5 క్వశ్చన్స్ కూడా ఆన్సర్ చేసి ఇక్కడ question to PM enter చేసి ఇక్కడ ఉన్నటువంటి సబ్మిట్ అనే ఆప్షన్ మీద మనం ప్రెస్ చేయాలి. ఇక్కడ కూడా మనం మొత్తం కూడా ఎంటర్ చేసిన తర్వాత నో చేంజెస్ మోడిఫికేషన్స్ అని మనకు కనబడుతుంది. ఓకే మీద ప్రెస్ చేయాలి. తర్వాత మనకి పార్టిసిపేట్ యాజ్ టీచర్ అని చెప్పేసి ఇక్కడ you have successfully submitted your participation Pariksha Pe Charcha అని చెప్పేసి కనపడుతుంది. అట్లాగే సర్టిఫికేట్స్ ఎప్పుడు అవైలబుల్గా కూడా మనకు కనపడుతుంది. సో ఇప్పటి వరకు కూడా మనం student self registration, next teacher registration చూసాము. ఇప్పుడు టీచర్ లాగిన్లో స్టూడెంట్ రిజిస్ట్రేషన్ ఒకసారి చూద్దాం. దీనికోసం వచ్చేసరికి ఇక్కడ స్టూడెంట్లో పార్టిసిపేషన్ త్రూ టీచర్ లాగిన్, ఇక్కడ క్లిక్ టు పార్టిసిపేట్ ఉంది, దాని మీద ప్రెస్ చేయాలి. డిజీ లాకర్ కానీ లేకపోతే సేమ్ నెక్స్ట్ కన్సర్న్ టీచర్ యొక్క full name, next mobile number enter చేసి మొబైల్ నెంబర్కి వచ్చినటువంటి ఓటీపీ ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడికి వచ్చేసరికి పార్టిసిపేట్ యాజ్ స్టూడెంట్, ఇక్కడ త్రూ టీచర్ అని చెప్పేసి ఇక్కడ మనకు కనబడుతుంది. నెక్స్ట్ తర్వాత వచ్చేసరికి ఇక్కడ teacher details already concern teacher name కనబడతాయి. ఈ కింద నుంచి వచ్చేసరికి ఇక స్టూడెంట్ డీటెయిల్స్ ఇవ్వాల్సి ఉంటుంది. సేమ్ ఇందాకలాగానే student name, next email ID optional, mobile number కూడా optional, gender, date of birth, caste, sorry class, name of the parent enter చేస్తాము. ఇక్కడ స్కూల్ డీటెయిల్స్ ఇవ్వాల్సి ఉంటుంది. దీనికి సంబంధించి 5 క్వశ్చన్స్ అయితే ఉండవు, కానీ క్వశ్చన్ టు పిఎం మాత్రం ఎంటర్ చేసి సబ్మిట్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేయాలి. ఈ డీటెయిల్స్ అని ఎంటర్ చేసి పిఎంని అడిగే క్వశ్చన్ కూడా ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి సబ్మిట్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేయాలి. సేమ్ నో చేంజెస్ అని అంటుంది. తర్వాత మనం రిజిస్టర్ చేసినటువంటి స్టూడెంట్ యొక్క నేమ్ మనకి ఇక్కడ కనబడుతుంది. Name, parent name, next class, ఆ తర్వాత సర్టిఫికేట్ ఎప్పుడు జనరేట్ అవుతుంది అది కూడా. ఇంకా నెక్స్ట్ వేరే స్టూడెంట్ని యాడ్ చేయాలి అనుకుంటే ఇక్కడ ఉన్నటువంటి యాడ్ మోర్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేస్తాము. యాడ్ మోర్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేయడం ద్వారా మనం ఇంకొక స్టూడెంట్ని యాడ్ చేయొచ్చు అనమాట. ఆల్రెడీ యాడ్ చేసిన స్టూడెంట్ మనకి ఇక్కడ పేరు కనబడుతూ ఉంటారు. తర్వాత కిందలో ఉన్నటువంటి డీటెయిల్స్ అన్ని ఎంటర్ చేసి సేమ్ మళ్ళీ పిఎం గారికి ఒక క్వశ్చన్ అడిగి సబ్మిట్ చేయొచ్చు అనమాట. ఇప్పటి వరకు మనం student self registration, next teacher registration, student registration through teacher చూసాము. పేరెంట్ రిజిస్ట్రేషన్ కూడా ఒకసారి చూద్దాం. ఇక పేరెంట్ రిజిస్ట్రేషన్ వచ్చేసరికి క్లిక్ టు పార్టిసిపేట్ పేరెంట్ ఉంది ఇక్కడ, క్లిక్ టు పార్టిసిపేట్ దీని మీద ప్రెస్ చేసి సేమ్ యాజ్ యూజువల్ ఇందాక లాగానే కన్సర్న్ పేరెంట్ కనుక డిజీ లాకర్ అకౌంట్ ఉంటే డిజీ లాకర్ సెలెక్ట్ చేసుకుంటాము, లేకపోతే ఇక్కడ మొబైల్ నెంబరు దానికి వచ్చే ఓటీపీ ద్వారా రిజిస్ట్రేషన్ చేయొచ్చు అనమాట. Full name, mobile number enter చేసి నెక్స్ట్ ఓటీపీ ఎంటర్ చేసి సేమ్ ఇందాక లాగానే డీటెయిల్స్ అన్నీ ఎంటర్ చేసి సేమ్ వీరికి కూడా పేరెంట్కి కూడా 5 క్వశ్చన్స్ వస్తాయి. 5 క్వశ్చన్స్ ఎంటర్ చేసి కింద పిఎం గారిని క్వశ్చన్ అడిగి సబ్మిట్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేస్తే మనకి పేరెంట్ యొక్క రిజిస్ట్రేషన్ కంప్లీట్ అవుతుంది. సో ఈ విధంగా పరీక్షా పే చర్చ 2026కు సంబంధించి student self registration, teacher registration, student registration through teacher login, next అట్లాగే పేరెంట్ యొక్క రిజిస్ట్రేషన్ కూడా మనం చేసుకోవచ్చు. ఈ సైట్కి సంబంధించిన లింక్ని నేను మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. దాని మీద క్లిక్ చేసి మీరు ఈ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అనేదాన్ని కంప్లీట్ చేయొచ్చు.